అనే సురేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాంట్రాక్ట్ చేశారు. అప్పుడు ఆయనకు నేను కూడా ఆయనకు ఇక్కడ ఈ వార్డు నుంచి ఆయనకు సేవలు చేయడం జరగడం, ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయన గెలిపించుకోవాలని గడియారం గుర్తు నుంచి జరగడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ స్థానిక మన ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, గవర్నర్ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన కూడా మేము పనిచేయడం జరిగింది. ఆయనకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు లేరు కాంగ్రెస్ నుంచి, మేము ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నాం. ఆ వ్యక్తులం అందరం కలిసి ఆ సార్ని పిలిచి ఇక్కడ మీటింగ్ పెట్టించి బాగా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి అందరినీ కల్పించడం జరిగింది. దాని తర్వాత ఎమ్మెల్యే గారిని కూడా అధిక మెజార్టీతో 1836 ఓట్లు ఆయన అధికంగా కృష్ణంపల్లి నుంచి ఇచ్చి గెలిపించడం జరిగింది. ప్రత్యర్థికి వేరే వాళ్ళకు 1000 ఓట్ల వరకు వాళ్ళకి వచ్చినాయి. దాన్ని బట్టి ఎమ్మెల్యే గారు కానీ ప్రజల లోపల ఉన్న మా ఆదరణ బట్టి మేము ఇంకా కొన్ని సేవలను ఇక్కడ బోర్ వేయించడం జరిగింది, స్ట్రీట్ లైట్లు అవన్నీ చేయడం జరిగింది, కొంచెం రోడ్లు క్లీన్ చేయడం జరిగింది. దీన్ని బట్టి కూడా ప్రజల లోపల వచ్చిన స్పందనను బట్టి మేము చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయం బట్టి మేము కూడా ముందుకెళ్ళాలి కాబట్టి వాళ్ళు కూడా మీరు ఈసారి నిలబడితే బాగుంటుంది, మేము గెలిపించుకుంటాం మిమ్మల్ని అని వాళ్ళు కోరడం వల్ల మేము ముందుకయ్యి ఎంఎస్ఆర్ని కలిసి మాట్లాడడం, సురేందర్ రెడ్డి గారిని అట్లే వినోదన్న దగ్గర మాట్లాడడము, డీసీసీ ప్రెసిడెంట్ గారు సంజీవ్ ముదిరాజ్ గారి దగ్గర మాట్లాడడం జరిగింది, ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది, ఒబేదుల కొత్వాల్ గారితో మాట్లాడడం జరిగింది, అలాగే ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారితో మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ కూడా మాకు చాలా అనుకూలంగా ఉండి సరే మేము ముందుకెళ్ళని ఈరోజు వాళ్ళ దయ వల్ల, దేవుని దయ వల్ల, ఇక్కడ ఉన్న ప్రజల దయ వల్ల, నాయకుల దయ వల్ల, అందరి దయ వల్ల మేము నామినేషన్ కూడా వెళ్ళడానికి వెళ్తున్నాము. అది మంచి నామినేషన్ సక్సెస్ అయ్యి విజయాన్ని పొందుకోవాలని ఆశిస్తున్నాం.
ఇంకొక విషయం, ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలు మనం విజిట్ చేసినప్పుడు ఒక విషయం చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు ప్రసాద్ ఇది ఏదైతే మీరు ఉన్నారో ఈరోజు మీరు ఒక హామీ ప్రసాద్ అని చెప్పేసి మీరు ఒక హామీ ఇచ్చారంటే ఇక్కడ ప్రజలకు.
ప్రేమ్
ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అదేవిధంగా ఈ రేషన్ కార్డులు కావచ్చు. అందులో భాగంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పింఛను కూడా కొంతమందికి రావట్లేదు. అది కూడా మీరు ఇస్తా అంటే కంపల్సరీగా మన అధికారం ఉంది కాబట్టి కంపల్సరీగా మనం తెచ్చుకుందాం. మేము ఇంకొక ఇందిరమ్మ ఇండ్లు కూడా మనం మన వార్డుకు సంబంధించి 9వ వార్డుకు సంబంధించి కొంచెం ఎక్కువ తెప్పిస్తా అని చెప్పేసి మీరు హామీ ఇచ్చారంటే ఎంతవరకు వాస్తవం?
అవునండి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం మనది ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. మేము చేసిన సేవలు బట్టి ఎమ్మెల్యే గారి దగ్గర మంచి స్పందన ఉంది. అతను కూడా ఏం అడిగినా కూడా ఇస్తానని చెప్పాడు మాకు. కాబట్టి ఇక్కడ ఉన్న సమస్యలను అతని దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి నిన్న మొన్న సర్వే చేసినాం, మేము ప్రజాపాలన సర్వే చేసినాం. సర్వేలో రాసి అవి కూడా మేము డీసీ ప్రెసిడెంట్ గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది. అది దాన్ని బట్టి ప్రజలకు చెప్పిన మాట ఇచ్చినాం. అప్పుడు మీరు మమ్మల్ని గెలిపించండి, మీకు పింఛన్ ద్వారా కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రోడ్లు కానీ, ఎలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము మంచిగా సాల్వ్ చేస్తాము. ఎమ్మెల్యే గారు మనకు ఉన్నారు, ఎంఎస్ఆర్ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు, మారేపల్లి సురేందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి వీళ్ళ ద్వారా మేము మీకు చేస్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది.
సార్, ఇంకొక విషయం, ఇప్పుడు ఉన్నటువంటి ఈ 9వ వార్డు ప్రజలకు ముఖ్యంగా అంటే ఇప్పుడు ఏం సూచన ఇవ్వదలుచుకున్నారు? ఎందుకంటే ఎలక్షన్ సంబంధించి అసలు ప్రజలకు ఏమైనా హామీ ఇస్తా ఉన్నారా?
హామీ అంటే ఇప్పుడు మేము గెలిచిన తర్వాత డ్రైనేజీ కానీ, రోడ్లు కానీ, కొంతమంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు నా పక్కన పిల్లలు చదువుకున్న వాళ్ళందరూ వాళ్ళకు ఏదైనా ఉద్యోగ రీతిగా వాళ్ళకి ఏదైనా కల్పించడం కానీ, ఎందుకంటే ఏదో గెలిచి మనం ఇంటికి పోయి పడుకోవడం కాదు, మనకు సపోర్ట్ చేసిన వారిని గుర్తించుకొని వాళ్ళ ద్వారా మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు కూడా ఒక దారి చూపిస్తే రేపు పొద్దున్న మనకు ఫ్యూచర్ అనేది ఉంటుంది. అరే అన్న ఎమ్మడి తిరిగితే అన్నకు మనకి చేసిండు కదా అని దాన్ని బట్టి మేము
ఇది ఒక విషయం అయితే కరాఖండిగా అయితే చెప్తా ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారమే ఉంది కాబట్టి కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే ఏమైతే డెవలప్మెంట్ విషయంలో 9వ వార్డు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు చురుగ్గా చేసుకోవచ్చు అని చెప్పేసి ఈరోజు ప్రసాద్ గారు అయితే మనకు ఒక విషయం కరాఖండిగా చెప్తారు. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి ఇక్కడ ఉన్న సమస్యలు కూడా నా దృష్టికి వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కావచ్చు, అదేవిధంగా సీసీ రోడ్ల విషయంలో కావచ్చు, డ్రైనేజ్ సిస్టంలో కావచ్చు, అంటే ఈ టోటల్గా మేము ఏం చేస్తామంటే కంపల్సరీ మా వార్డుని గెలిపించి ఈరోజు మా ఉన్నటువంటి ఈ సమస్యలు మొత్తము పరిష్కరించడానికి ముందడుగు చేస్తామని చెప్పేసి ఈరోజు ప్రసాద్ గారు ధీమా వ్యక్తం చేయడం జరిగింది.